METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గంలోని ఐలాపూర్ గ్రామంలో ఐలాపూర్ మాణిక్ యాదవ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు, అమీన్పూర్ మండల అధ్యక్షుడు కుమ్మరి శ్రీనివాస్, కిష్టారెడ్డిపేట మాజీ సర్పంచ్ ఎరుపుల కృష్ణ వీరి ఆధ్వర్యంలో ఐలాపూర్ గ్రామం, కిష్టారెడ్డిపేట గ్రామం, పటేల్ గూడా గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్తల సమక్షంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడారు. కేసీఆర్ పిలుపు మేరకు ఇరవై ఏడవ తేదీన జరిగే వరంగల్లో జరిగే సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సభకు పటాన్చెరు కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి సలహా మేరకు అమీన్పూర్ మండలంలో సుమారు రెండు వందల బైక్ ర్యాలీతో పటాన్చెరు మైత్రి గ్రౌండ్ వరకు వెళ్లడం జరుగుతుంది. అక్కడ పటాన్చెరు నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి నేతృత్వంలో తెలంగాణ పాటలతో, డప్పు వాయిద్యాలతో బీఆర్ఎస్ జెండాను ఎగురవేస్తూ చలో వరంగల్ సభను విజయవంతం చేయడానికి తరలి వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మండల టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అంటే మేము రిపోర్టర్లమన్నా, ఏమనుకోకు. మేము రిపోర్టర్లము, ఏమనుకోకు. అన్న కృష్ణ మాణికనా
ఎలా?
అన్న ఇక్కడ చూడరా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కిషన్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఇరవై సంవత్సరాలు పూర్తితోని ఈరోజు నిండు ఇరవై సంవత్సరాలు ఈరోజు ఈ రోజుకి వచ్చింది కాబట్టి పదహారు నెలల్లో రాష్ట్రంలో మొత్తం విసిగిపోయి ప్రజలందరూ కేసీఆర్ నాయకత్వం లేక ఇబ్బంది అవుతుందని చెప్పేసి అందరూ ఈ యొక్క సభకు అందరు తరలి వచ్చి పది లక్షల పై చులుక వస్తారు కాబట్టి నిన్నటి సందే మూడు రోజుల సందే అందరూ అక్కడ వరంగల్ రావడం జరిగింది. రాత్రి గారు నాకు ఒంటి గంట రాత్రి మా మా వాళ్ళు ఫోన్ చేశారు బీఆర్ఎస్ సభ్యులు, అన్న మేము వెళ్తున్నామన్నా, మీరు వస్తున్నాడు, మేము అందరం వస్తున్నాం. మా యొక్క అమీన్పూర్ లోపల ఉమ్మడి గ్రామ పంచాయతీలు అందరూ కలిసి తాజా మా సర్పంచులు, వార్డు మెంబర్లు, కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు జయప్రదం చేస్తారు కాబట్టి అందరికీ నేను thanks చెప్తున్నాను.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం.
నమస్కారం. ఈనాటి ఇరవై ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పూర్తి చేసుకున్న తరుణంలో మరి మా ప్రియతమ నాయకుడు గౌరవ కేసీఆర్ గారు ఈరోజు మాకు ఆయన ఆదేశాల మేరకు చలో వరంగల్ అనే సభకి మరి భారీ ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ తరలి రావడం అనేది చాలా ఆనందనీయం.
ధాన్యం
అదేవిధంగా మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మా తాజా మాజీ సర్పంచ్ గారు కిష్టారెడ్డిపేట ఎరుపుల కృష్ణ గారి ఆధ్వర్యంలో, సోదరుడు మాణిక్ యాదవ్ మాణిక్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కటకం శివశంకర్, ఉమ్మరి మల్లేష్, పాండు, అట్లనే నరేందర్, ఈగ మల్లేష్, యాదగిరి, బండల వెంకటేష్, మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారు.
రన్నింగ్లో ఉన్నాం, వస్తున్నామే. ఆడ ఎవరు లేదు గ్రౌండ్లో, గ్రౌండ్ అందరం కలిసి పోదాం.
ఇక్కడ అధ్యక్షులకు, తాజా మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ నేను చాలా thanks చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపుతో మరి అందరూ ఒక్కటై ఇంకా బీఆర్ఎస్ ఇక్కడ మనది పైచేయిగానే ఉంది కాబట్టి అదేవిధంగా మనం ఈ సభకు తరలి వెళ్ళి మన సత్తా ఏందో నిరూపిద్దామని చెప్పి యువకులు అందరూ ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని అదేవిధంగా మేము జయప్రదం చేస్తామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
మరి ఈనాడు చలో వరంగల్ సభకు ఒక పిలుపు పిలవగానే మరి కిష్టెట్పేట కానీ, పటేల్గూడ కానీ, దయారా కానీ, జెండిగూడెం కానీ, జానకంపేట కానీ, ఐలాపూర్ కానీ, తాండా కానీ వివిధ గ్రామాల నుంచి ఒక్క పిలుపు పిలవగానే ఇంత సుల్తాన్పూర్ ఒక పిలుపు పిలవగానే ఇంత భారీ వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి గాడిదకి గుర్రం తేడా తెలియకపోతుండే. మరి కేసీఆర్ గారు పది సంవత్సరాల పరిపాలన ఎంత స్వచ్ఛందంగా చేసిండో అప్పుడు ఉన్నప్పుడు దోచుకున్నారు, దాచుకున్నారు అని చెప్పారు. మరి ఒకసారి కేసీఆర్ గారు పోగానే కేసీఆర్ గారు పది సంవత్సరాలు కూడా పది సంవత్సరాలు పరిపాలించినా కానీ రాని వ్యతిరేకత రేవంత్ రెడ్డి గారు పది నెలలనే, కేవలం పది నెలలనే ఇంత వ్యతిరేకత వచ్చింది.
ఏమైందిరా నీకు? ఫోన్ లేపో, ఏం లేపో,
కావున ఈ సభకు గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రతి ఒక్క బీఆర్ఎస్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ సభని విజయవంతం తెలియ చేయాల్సిందిగా కోరుతూ, మరి ప్రతి ఒక్కరు కూడా అక్కడ మెయిన్ ఘట్టం ఏంటంటే వరంగల్ సభలో కేసీఆర్ గారి ప్రసంగమే కాబట్టి మరి కేసీఆర్ గారి ప్రసంగము అయ్యిందాక మొత్తం కంప్లీట్ అయినాకనే మనం చీర మీద లేవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మనం ఎక్కడ కూడా మరి ఇంత భారీ సభని మనం ఎక్కడ కూడా రోడ్ల మీద అక్కడ వైన్స్లా కానీ ఎక్కడ కానీ ఆగకుండా మనం నిస్వార్థంగా పోయి ఒక్కరోజు నీట్గా ఉండి సభ సక్సెస్ చేయాలని కోరుకుంటూ మనకు ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఏమొచ్చుతున్నావు?